Super GST super savings కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రవాణా శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు వాహనాలపై తగ్గిన జీఎస్టీపై మున్సిపల్ చైర్పర్సన్ షకీలా దస్తగిరితో కలిసి ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించినట్లు రెవెన్యూ వెహికల్ ఇన్స్పెక్టర్ పవన్ తెలిపారు. ట్రాక్టర్లపై, ద్విచక్ర వాహనాలు, కార్లు, స్పేర్ పార్ట్స్ పై జీఎస్టీ ఎంత మేరకు తగ్గిందనే విషయాన్ని ప్రజలకు వివరిస్తున్నామని పేర్కొన్నారు.
సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు మా కమిషనర్ గారి ఉత్తర్వు మేరకు, డిటిఓ గారి ఆదేశాలతోటి వినుకొండ నియోజకవర్గంలో మరి రవాణా శాఖ తరపున ఈ వాహనాల యొక్క జిఎస్టి రేట్లు గురించి అవగాహన కోసం ఆ, మన మున్సిపల్ కమిషనర్ గారి ఆ- కార్యాలయం దగ్గర నుండి చైర్మన్ గారు అయినటువంటి ఆ, షకీలా దస్తగిరి మే- మేడం గారు ద్వారా ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. వారి ద్వారా ర్యాలీని ప్రారంభించి అందరికి కూడా అవేర్నెస్ చేయటం జరుగుతుంది. దీనిలో భాగంగా ఆ, వినుకొండలో ఉన్నటువంటి అందరు కూడా, షోరూమ్ వాళ్ళు, తర్వాత ట్రాక్టర్లకు సంబంధించి, ఎల్జీవీలకు సంబంధించి అందరికి కూడా ఈ జిఎస్టీ గురించి తగ్గింపు ఎంత జరిగిందనేది అవేర్ చేస్తూ ర్యాలీ చే- నిర్వహించడం జరిగింది.
ఈరోజు సూపర్ జి జిఎస్టి సూపర్ లాజిస్టిక్స్ ద్వారా ఆ, ఆధ్వర్యంలో మేము ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. జిఎస్టి తగ్గింపులు, ఈ రవాణా వ్యవస్థ మీద ఎంతైతే తగ్గించారు అనేది అన్ అందరికీ అవేర్నెస్ తీసుకురావడం కోసం మేము రవాణా అధికారులతోటి ర్యాలీ నిర్వహించాము. ప్రతి ఒక్కళ్ళకి మేము చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాప వ్యాపారస్తుల దాకా, మొబైల్ షాపులు, ఇవి మోటార్ బైక్ షాపులు అందరికీ మేము అవగాహన కల్పించడంలో భాగంగా ర్యాలీ చేస్తున్నాము. చాలా వరకు ఆదాయము ఆ, దీనిలో బా ఆ, ఒక్కొక్కళ్ళకి పదిహేను వేలు చొప్పున ఆదాయం కూడా ఉంటుంది. ఎందుకంటే రవాణా మీద ఇరవై ఎనిమిది శాతం నుంచి, మామూలు ట్రాన్స్పోర్టు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు, మళ్ళీ వాహన మన ప్రయాణికుల మీద పన్నెండు నుంచి ఏడు శాతం వరకు, ఇంకా విడి భాగాలు ఆ, ఇవి ఉంటాయి కదా, వాటి మీద ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది వరకు తగ్గించడం జరుగుతుంది. కొన్ని వస్తువుల మీద అయితే లక్ష రూపాయల ఆదాయం కూడా ఆ ఆ రేంజ్ని అంచనా వేసుకుంటే, లక్ష్యము ఇంకా స లక్ష్యం ఏంటంటే ప్రజా జీవితం సరళీకృతం ఇంకా సమర్థవంతంగా నిర్వహించడమే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. ఈరోజు మాకు ఉమ్, ప్రజలకి అవగాహన కల్పించడానికి ట్రాన్స్పోర్ట్ అధికారులందరూ వచ్చి ప్రతి ఒక్కళ్ళకి వివరించి ఆ, ర్యాలీ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత.